ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. కుర్రో కుర్రు కొండదేవత, అమ్మ పలుకు, జగతమ్మ పలుకు, సమ్మక్క పలుకు, సారలమ్మ పలుకు, వనదేవత పలుకు. జాయ్ కొండదేవత, జాయ్ సమ్మక్క తల్లాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఈ 2025 నూతన సంవత్సరం ప్రజలందరికీ శుభాకాంక్షలు. మకర రాశి ఫలితాలు. ఈ మకర రాశి వాళ్ళకి ఉత్తరాషాఢం 1, 2, 3 పాదములనగా, జ్యేష్ఠ నక్షత్రము 1, 2, 3 పాదములనగా, అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలము. మరి ఇలా జాతకములో చూసుకుంటే ఎక్కడికి పోయినా కూడా లక్ష్మీ కటాక్షము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలము. ఈ మకర రాశి వాళ్ళకి ఆదాయంలో చాలా వరకు బాగుంది, ఖర్చులో కూడా సమీపంగా కనబడుతుంది. రాజపూజిత 3, అవమానం 1. కాబట్టి ఈ రాశి వాళ్ళకి చాలా రోజుల నుంచి ఎన్నో కష్టాలు పడుకుంటూ కుటుంబాన్ని బాధ్యత మొత్తం ఈపు మీద వేసుకొని కుటుంబాన్ని కష్టపడుకుంటూ డెవలప్మెంట్ చేయాలని పోరాడుకుంటూ వస్తుంటారు. కాబట్టి వీళ్ళు ఎంత కష్టపడ్డా కూడా చడము తీరిక ఉండదు, దమ్మిడి ఆదాయం ఉండదు. మరి అది ఎందువల్ల అవుతుంటుంది అంటే వీళ్ళ మీద నరదిష్టి ప్రభావం ఎక్కువగా కనబడుతుంటుంది. దాంతోపాటు స్నేహధర్మంలో కొన్ని సమస్యలు కొన్ని ఎదురైనట్టుగా కొన్ని కనబడుతున్నాయి. మరి ఇలా జాతకంలో చూసుకుంటే ప్రేమ సమస్య, ప్రేమ అంటే ప్రేమించే స్త్రీ నుంచి చాలా అద్భుతాలు వీళ్ళకి జయప్రదం అవుతాయి. ప్రేమ విశేషాలలో చాలా అద్భుతాలు, మంచి మంచి విధానాలు కొన్ని జరుగుతాయి. వీళ్ళు ఎవరిని ప్రేమిస్తారో ఆ స్త్రీ నుంచి మంచి శుభ ఫలితాలు పొందుతారు, మంచి మంచి కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి. కాబట్టి ప్రేమ అంటే నాలుగు సినిమాలు చూసి నాలుగు పార్కులు చుట్టూ తిరిగేసి వచ్చేసినంతవరకు ప్రేమ కాదు. అది ప్రేమ అనేది వాళ్ళ మనస్సులో నుంచి, వాళ్ళ ముఖ లక్షణంలో చూసిన కానించి, వాళ్ళ ముఖ తేజస్సులో నుంచి వస్తుంటుంది. ఆ ముఖ తేజస్సులో వచ్చిన కానించి ఏమో ఫలానా అమ్మాయిని ప్రేమించాలి అనేది వాళ్ళ మైండ్లోకి వచ్చేస్తుంటుంది ఆటోమేటిక్గా. అది వచ్చినప్పుడు ఎవరు 100 మంది చెప్పినా కూడా ఆ అమ్మాయి మంచిది కాదురా, ఆ అమ్మాయిని ప్రేమించొద్దురా అని కూడా చెప్పినా కూడా వాళ్ళు ఆగరు. ఎందువల్లంటే వాళ్ళ మైండ్లో ఏముందో వాళ్ళ హృదయంలో కూడా అదే ఉంటుంది. మైండ్లో ఒకటి, హృదయంలో ఒకటి ఉండదు. ఒకటి అనుకున్నారా అంటే దానికి ఎంత దూరంగానే వెళ్తుంటారు. దాని గురించి ఎంత కష్టానికైనా ముందడుగు వేస్తారు, ఎంతలా బాధ అయినా కూడా పడతారు, ఎంత డబ్బు అయినా ఖర్చు పెట్టగలుగుతారు. దాని గురించి ఎన్నో విధానాలుగా పోరాటం చేయాల్సిన యోగం అనేది కనబడుతుంది. మరి ఈ నెలలో వీళ్ళకి జనవరి నెలలో మేనుగా ఎగసాయదారులకి కొంత మార్పులు, చేంజెస్లు కొన్ని రాబోతున్నాయి. కొన్ని భూమి విశేషాలలో కొంత మార్పు చేయాల్సి వస్తుంది. అంటే ఎన్నో రోజుల నుంచి చేసే ఎగసాయంలో కూడా మార్పు చేసి మళ్ళా నూతన ఎగసాయం ఒకటి చేయటం, మళ్ళీ ఏరే వాళ్ళకి కవులు గీయటం, అలాంటి కొన్ని విధానాలు ఇలా జాతకంలో కొన్ని రాబోతున్నాయి. మరి దాంతో పాటు ముఖ్యంగా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళకి, బిజినెస్ దారులందరికీ, చేయాల్సిన ఉద్యోగదారులకి కొన్ని కొన్ని మార్పులు, కొన్ని కొన్ని చేంజెస్ రాబోతున్నాయి. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి చేతికాడికి వచ్చిన పనులు కూడా చేజారిపోవటం, ఎన్నో రోజుల నుంచి రావాల్సిన కొన్ని ఆదాయంలో కానీ, కొంచెం భూమి విశేషాల్లో కానీ, అన్నదమ్ముల విశేషాల్లో కానీ, భూమి విషయాల్లో కానీ, ఆస్తుల గొడవల్లో కానీ, ఆస్తుల విధానాల్లో కానీ కొన్ని సమస్యలతో మీరు సతమతమైపోయి ఉంటున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ సంక్రాంతికి మీరు మంచి శుభవార్త వినబోతున్నారు. మంచి శుభవార్త ఈ సంక్రాంతికి మీరు బంధువు మిత్రులతో మిమ్మల్ని ఎవరో ఇబ్బంది పెట్టారో వాళ్ళే మీ దగ్గరికి వచ్చి కొన్ని కొన్ని కార్యక్రమాలు డీల్ చేసుకోవాల్సిన టైం దగ్గరికి వచ్చేసింది. మరి చేయాల్సిన కార్యక్రమాల విశేషాల్లో కూడా ముఖ్యంగా మరి వీళ్ళు ఏ కార్యక్రమం చేసినా కూడా వాళ్ళకి చేతికాడికి వచ్చి నోటికి అందుకోకుండా పోవటం అలాంటి ఇలా జాతక యోగంలో కనబడుతున్నాయి. మరి వీళ్ళు ఏది పట్టుకున్నా కూడా బంగారం పట్టుకున్నా రాయి తేలుతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుంది ఏమిటా అనేది చాలామందికి చాలా చాలా విధానాలుగా సందేహాలు ఉన్నాయి. కాబట్టి ఎక్కువగా ఆ అమ్మవారు పూజా బలం అనేది ఎక్కువగా చేయాలి వీళ్ళు. ఆ పూజా బలం అంటే అనగా శ్రీ కనకదుర్గ అమ్మవారిని వీళ్ళు ఎక్కువగా పూజించాలి. శ్రీ కనకదుర్గ అమ్మవారు, దాంతోపాటు శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి, ఆ అమ్మవారిని వీళ్ళు ఇద్దరిని పూజించినట్టుగైతే ఇలా ఒంట్లో ఉండాల్సిన గ్రహాలు పోతాయి. వీళ్ళు ఎలాంటి చెడుదారులు అనేది పోరు. లక్ష్మి కలిసి వస్తుంది, మనసు శాంతిగా ఉంటుంది. ఏ కార్యక్రమం చేసినా, ఏ బిగినెస్ చేసినా వీళ్ళు పట్టిందల్లా బంగారం అవుతుంది. మరి వీళ్ళు ఎన్నో రోజుల నుంచి కొన్ని కాని పనులు కూడా ఈ సంక్రాంతికి వీళ్ళు మంచి మంచి శుభాలు అనేది వీళ్ళు రాబోతున్నాయి. మంచి మంచి మాటలు వింటారు, మంచి మంచి శుభవాలు వీళ్ళు చేయగలుగుతారు. ఎదుటి వాళ్ళ నుంచి కూడా మంచి శుభాలు ఎదురవుతాయి వీళ్ళకి. వీళ్ళ జాతకములు అనేది కొన్ని మార్పులు అనేది చేంజెస్లు అతి వేగంగా వచ్చే మార్గాలు కూడా కనబడుతున్నాయి. కాబట్టి వీళ్ళు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా అది చేతికాడికి వస్తుంటుంది, నోటికి అందుకోకుండా పోతుంటుంది. మరి అది ఎందువల్ల అవుతుంటుందా అని చాలామందికి చాలా చాలా సందేహాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా కూడా పబ్లిసిటీ చేయొద్దండి. పని కార్యక్రమం అయిన తర్వాత చెప్పుకోవాలి. కానీ పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ, మిత్రుడు కానీ, బంధువు కానీ ఎవరైనా కానీ ముందు ముందు ఎవరికి చెప్పి చేయొద్దండి. చెప్పి చేశారో మీ పని అధోగతి.
ఆ విధంగా కొన్ని కనబడుతున్నాయి. నల్లటి వస్త్రములు ఎక్కువగా ధరించకూడదు. మీరు ఏది చేసినా కూడా పార్ట్నర్షిప్ ముగ్గురుగా ఉండకూడదు. రేపు చేసే పని కానీ, రేపు చేసే ప్లానింగ్ కానీ, రేపు చేయాల్సిన కార్యక్రమం కానీ ఈరోజు మీరు చెప్పి చేశారనుకోండి, చాలా ప్రమాదంలో పడే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి. అలాంటి ప్రమాదంలో నుంచి మీరు బయటపడాలి అంటే మీ జాతకాన్ని బట్టి, మీ యోగం బట్టి ఎలా ఉందో అనేది చూడాలి. మరి మీకు మీ జాతక విధం తెలుసుకోవాలనుకుంటే మీ పెద్దవాళ్ళు మీకు రాయరు కదా, జాతక బలం మీకు రాయకోకుండా ఉంటారు. కాబట్టి మీ పేరు వయసు మాకు చెబితే మీ ఈ రెండే చాలు మాకు. మీ పేరు వయసు ఆ రెండుగానే మాకు పంపించినట్టుగైతే మీ పేరును బలాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి, మీ నక్షత్రాన్ని బట్టి ఏం చేస్తే మీకు కలిసి వస్తుందా అనేది మేము చూసి అమ్మవారి విషయాలన్నీ మేము చూసి చెప్పగలుగుతాం. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు ఎన్నో పూజలు చేసుకుంటూ ఏ పూజ చేసినా ఫలించుకోకుండా అయిపోతుంది. కాబట్టి ఇప్పుడు మీరు చేయాల్సింది ముఖ్యంగా మేనుగా శ్రీ గణపతి పూజ చేయాలి. శ్రీ గణపతి పూజతో పాటు శ్రీ విష్ణు భగవాన్ పూజా బలం అనేది చేసినట్టుగైతే మీ ఒంటి మీద, మీ మీద మీ ఆరోగ్యాలు బాగుండి మీరు ఏ కార్యక్రమాలు అనుకున్నా కూడా ఆ కార్యక్రమాలు మీరు 100% మీకు తప్పకుండా వర్తించే మార్గం అతి దగ్గరలోనే కనబడుతున్నాయి. కాబట్టి ఎన్నో రోజుల నుంచి మీరు సతమతం అవుతున్నారా? మీరు ఏ కార్యక్రమం కావట్లేదా? ఏ పని కావట్లేదా? మరి మీకు సంతాన యోగం కూడా దగ్గరికి వచ్చి దూరం అయిపోతుంటుంది. ఎన్నో డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా సంతానం మీకు రాకోకుండా ఎన్నో విధానాలుగా మీరు బాధపడుతున్నారా? కాబట్టి మీ మీద నాగదోషం వలన ఇలా జరుగుతుంటుంది. నాగదోషం అనగా అది కాలసర్పదోషం అంటారు. ఆ కాలసర్పదోషం వలన మీరు ఏ కార్యక్రమం అనుకున్నా, ఏ పని అనుకున్నా ఆ కార్యక్రమం చేతికాడికి రావటం, నోటికి అందకోకుండా పోవటం, ఇలాగా మీ జాతక యోగంలో కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీరు ఆ నాగదోషం పోవాలంటే శ్రీకాళహస్తిలో 9 రోజులు రావుకేతులకి పూజా బలం చేసి మీ పేర్లు, వయసు, మీ డేట్ ఆఫ్ బర్త్లు మాకు పంపిస్తే మీ పేరు, వయసు, గోత్రనామాలు మేము ఇక్కడ పూజా బలం చేసి ఇక్కడ 9 రోజులు మేము అమ్మవారు కట్టడి కట్టేసి మీ పేరు బలంలో మేము పూజా బలం చేసి మీకు అమ్మవారు వస్తువులన్నీ మీకు కొరియర్ ద్వారాగా మీ ఇంటికి పంపిస్తాం. మీకు ఎలాంటి దోషం ఉన్నా, ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాం. మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మాకు సంప్రదించినట్టుగైతే మీ డౌట్ను బట్టి, మీ సమయాన్ని బట్టి, మీ యోగాన్ని బట్టి ఎలా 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 సమస్యలు అనేది ఉన్నాయో అవన్నీ మేము చూసి జాతక చక్రం వేసేసి చూసి అన్ని సమస్యలకి ఒక పరిష్కారం అనేది ఉంటుంది. మనం ఒక మంచి చేసినా ఒక పరిష్కారం ఉంటుంది, మనం ఒక చెడు చేసినా ఒక పరిష్కారం ఉంటుంది. మీరు ఏ కార్యక్రమం చేయాలనుకున్నా కూడా ఆ కార్యక్రమాన్ని మీరు పబ్లిసిటీ చేయకోకుండా కొన్ని జాగ్రత్తలు మీరు తీసుకున్నట్టుగైతే మీకు మంచి భవిష్యత్తు అనేది ఎదురవుతుంది. ఆ భగవంతుడి దయ వల్ల తప్పకుండా మీరు విజయవంతం అవుతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు ఏ సమస్య ఉన్నా కూడా కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుగైతే మీ పేరును బట్టి, మీ సమయాన్ని బట్టి మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా మేము చూసి చెప్పగలుగుతాం. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.